నియమాలతో చేయాలి. అంతేగాని ఏదో పుణ్యం వస్తుందని ఆలయానికి వచ్చేయడం కాదు, వచ్చిన తర్వాత పద్ధతి ఉండాలండి. సాధారణంగా అప్పటి స్త్రీలకు చెప్పక్కర్లేదు, జుట్టుకు ముడి వేసుకోనిది భగవంతుడికి దండం పెట్టరాదు. అలాగని ఇప్పుడు కత్తిరింపుల జుట్లు, వేలాడేసుకున్న జుట్లు మధ్య మధ్యలో వెనక్కి తీసుకున్నటువంటి వాళ్ళు వచ్చి శివుడికి దండం పెడతామని చెప్పి తల పెడుతూ జుట్టంతా శివుడికి తగిలేటట్టు చేస్తున్నారు. ఇది మహాపాపం. నేను గతంలో కూడా ఇక్కడ చెప్పాం, మేము చెప్తూనే ఉంటాం, గాలిలో కలిసిపోతాయి. దాన్ని అమలు పరచాలనేటువంటి అధికార యంత్రాంగం ఉండాలి, అమలు పరిచేటువంటి చిత్తశుద్ధి ఉండాలి. ప్రస్తుతం అలాంటి వాతావరణం ఉందని నమ్మకంతో నేను చెప్తున్నాను. ఇక్కడ వచ్చేటువంటి యాత్రికులకి ఇన్ని బోర్డులు పెడుతున్నారే, సహస్రనామార్చనకి ఇన్ని వేలు, పూజలకి ఇన్ని వేలు అని ఇన్ని బోర్డులు పెడుతూ ఒక బోర్డు పెట్టండి, ఆడవాళ్ళు జుట్టు ముడి పెట్టుకు రావాలి, జడ వేసుకుని ఉండాలి చెప్పండి. అలాగే వివాహితులైనటువంటి స్త్రీలకి కాలి మట్టెలు ఉండాలి, నుదుట కుంకుమ ఉండాలి. ఇవి లేకుండా గుళ్ళుకు వచ్చేస్తున్నారండి. ఇలాంటి సంస్కారాలు, సంప్రదాయాలు. అలాగే చీర కట్టు, అంతేగాని ఆధునిక వస్త్రధారణ చేసుకుని ఊరంతా తిరగండి పర్వాలేదు, కానీ గుళ్ళోకి మాత్రం రాకండి. ఇక్కడ ఇంట్లో పూజ చేసినా గుళ్ళో పూజ చేసినా కనీసం ఆ సమయంలో అయినా సంప్రదాయ వస్త్రధారణ ఉండాలి. పురుషులకే కాదు స్త్రీలకి నియమాలు వర్తిస్తాయి. వచ్చి బొట్టు పెట్టుకోండి, బొట్టు పెట్టుకుని రండి, రెండూ చాలా అవసరం ఇక్కడ. శివారాధనకి భస్మధారణ, గంధం కుంకుమ ధరించి అర్చన చేసుకోవాలి ఇక్కడ. కనుక అటువంటి సంప్రదాయం పాటిస్తేనే దేవత. ఎందుకంటే అక్కడ దేవత చూస్తోంది నిన్ను, దానికి తగ్గ వస్త్రధారణ ఉండాలి, దానికి కట్టుబొట్టు ఉండాలి. అలాగే పుణ్యస్త్రీలు పాపిడి తీసుకుని పాపిడి దగ్గరకు సింధూరము కుంకుమ పెట్టుకుని రండి, మీరు అలా రండి, పిల్లలకి అలా నేర్పండి. ఇక్కడ కనీసం ఇక్కడ వచ్చినప్పుడు ఇది ఇతర మతాల వాళ్ళు కూడా వాళ్ళ మత కేంద్రాలకు వెళ్ళినప్పుడు మాత్రం వస్త్రధారణ శ్రద్ధగా చేస్తారు. విదేశాల్లో కూడా నియమాలు ఉన్నాయి. మన ఆలయానికి వచ్చేటప్పటికల్లా ఇలాంటి నియమరహితం కూడదు. అయితే ప్రజలకి శ్రద్ధ కావాలి నిజమే, కానీ వచ్చిన వాళ్ళకి నేర్పవలసిన బాధ్యత కూడా దేవాలయ నిర్వాహకులకు ఉన్నది. ఎందుకంటే దేవాదాయ శాఖ అంటే దేవుడి ఆదాయం మీద మాత్రమే దృష్టి కాదు, దేవాలయాన్ని సక్రమంగా నిర్వహించవలసినటువంటి బాధ్యత ఉన్న శాఖ అది. ఇది గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఇక్కడ. అందుకే ప్రధానం ఇటువంటి బాధ్యత స్వీకరిస్తూ అర్చకులు మొదలైన వారు కూడా దీనిలో పట్టుబడితే ఇంకా అద్భుతంగా సాధించవచ్చు. అదేవిధంగా సిబ్బంది కూడా దీనిలో సహకరించాలి, ఇటువంటి నియమాలు ఉండాలి. అందుకే సాష్టాంగం ఇత్యాదులు. ఆలయంలో పద్ధతి వేరు. ఆలయంలో స్వామి దగ్గర ప్రదక్షిణ నమస్కారం చెయ్యరాదు. కొందరు అర్చకులు ఏం చేస్తారంటే ప్రదక్షిణ నమస్కారం చేయండి అని చెప్పేస్తుంటారు. ధ్వజస్తంభానికి బయటే సాష్టాంగం, బయటే ప్రదక్షిణాదులు చేయాలి కానీ ఆలయం వద్ద స్వామి వద్ద చెయ్యరాదు. ఇళ్లల్లో అయితే ఆత్మ ప్రదక్షిణ నమస్కారం, అప్పుడు కూడా చుట్టూ తిరగడం లేదు, ఆత్మ ప్రదక్షిణ అక్కడ ఉంటుంది. కానీ ఆలయంలో ఆత్మ ప్రదక్షిణ కూడదు. ఆలయ ప్రదక్షిణ చేయవచ్చు, ఆత్మ ప్రదక్షిణ కూడదు. తెలుసుకోండి ఇక్కడ. ఎందుకంటే ఏ ఆలయాలకైనా తెలియని తనం ఎక్కువ అవుతుంది ఇక్కడ. పైగా ఏమంటే ఏమనుకుంటారో అని భయం చేత కూడా కొందరు అర్చకులు తెలిసినా చెప్పలేకపోతున్నారు. కానీ తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది ఇక్కడ. సాష్టాంగాన్, స్త్రీలు సాష్టాంగం చేయకూడదు, అష్టాంగం చేయాలి. అంటే సపాటుగా నేల మీద స్త్రీలు పడుకోరాదు, పురుషులు పడుకోవాలి. కానీ ఇది స్త్రీకి ఇచ్చిన మర్యాద అది. మోకాళ్ల వరకే వాళ్ళు మోకాళ్ల మీద కూర్చుని రెండు చేతులు తలపై పెట్టుకుని నమస్కరించాలి ఇక్కడ, తల వంచి అంతే. ఈ విధంగా వారికి వాళ్ళు పంచాంగాన్ వాళ్ళు చేయాలి. దండవత్ భూమౌ ప్రణామాస్తే మదర్పితాన్ అంగీకృత దయాసింధు శ్రీగిరీశ్వర పాహిమాం.